అండి చూడండి, దేవుడి సామాను నల్లగా ఉన్నాయి కదా. నేను ఎప్పుడు పేస్ట్ పెట్టే తోముతాను. ఈ మాత్రం కూడా ఎందుకు ఉంటాయంటే నేను పేస్ట్ పెట్టి తోమడం వల్ల చాలా రోజులు ఉంటుందండి మెరుపు. ఏవో లిక్విడ్లు అవి వచ్చినాయి, ఏదో ఆన్లైన్లో చూసి తెప్పిస్తే అవి ఎలా అయినాయి అంటే ఒక్క ఈయన ఒక గంటలో నల్లగా అయిపోయినాయి. దానికన్నా చక్కగా పేస్ట్ పెట్టి తోముకుంటే సూపర్ ఉంటాయండి. నేను తోమేసి ఆరిన తర్వాత మీకు చూపిస్తాను. చాలా రోజులు ఉంటాయి. నేను వచ్చి వన్ మంత్ అయిపోయింది కదా, అసలు వన్ మంత్ అయినా కూడా ఇదిగోండి బాగానే ఉన్నాయి, పెద్ద ఇబ్బంది లేకుండా. చాలా వరకు వెండి సామాను ఉంటుంది దేవుడి దగ్గర నాకు. అవన్నీ నేను తోమాక నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇలా అయినా పేస్ట్ పెట్టి కడిగితే ఇంత చాలా టైం పడుతుందండి. ఇది కూడా పెట్టేసి వెంటనే ఏం అయిపోదు, కొంచెం పెట్టేసి ఒక అరగంట నానబెట్టేసి మళ్ళీ రుద్దాలి మనం. రుద్దితే దాని మీద ఉన్న దీపం పెట్టినప్పుడు మరకలు అవన్నీ పోతాయి అన్నమాట. సో ఇదే మనకైతే ఇలా వచ్చినాయి. సో మీరు కొన్ని లిక్విడ్లు చూసుకొని అది ఆ లిక్విడ్ నేను కూడా తెప్పించాను, చూపిస్తాను. ఆ లిక్విడ్ దాంట్లో ముంచగానే తెల్లగా వచ్చేస్తాయండి. కానీ ఇదిగోండి ఇదే ఆ లిక్విడ్, అందరు ప్రమోట్ చేసేస్తున్నారు దీన్ని. నిజంగా దీంట్లో ముంచి తీస్తే ఒక్క నిమిషంలో తెల్లగా మెరిసిపోతా వస్తున్నాయి. ఒక్క అరగంటలో ఎంత బ్లాక్ అయిపోతున్నాయి అంటే అవి నేను ఇప్పటికీ ఇదివరకు అయితే ఉట్టి పేస్ట్ పెట్టి కడిగేదాన్న సూపర్ ఉండే అన్నమాట, గిన్నె మంచిగా తెల్లగా వచ్చేవి. అట్లాంటిది ఇప్పుడు ఒక నాలుగైదు సార్లుగా కడిగితేనే కానీ ఈ రేంజ్లోకి రాలేదండి. కడగ్గా కడగ్గా పోతాయి తప్ప ఇంకా అవేమి మనం ఏం చేయడానికి కూడా ఏం లేదు. ఎంతసేపు ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్ పైనుంచే కడుగుతున్నాను నేను. కడిగితే ఆ మాత్రం వస్తున్నాయి, ఇంకా చేయగా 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 మనం తోమినప్పుడల్లా అలా పోతూ ఉంటాయి. సో కాబట్టి ఇట్లాంటివన్నీ నువ్వు ప్రమోషన్స్ చేసేవాళ్ళే చూసేసి మనం ఆశపడిపోయి, ఎందుకంటే ఇప్పుడు అందరికీ సిల్వర్వి చాలా ఉంటున్నాయి దేవుడివి. సో అవి తోమడం కొంచెం టఫ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వాటి ఏదో ఒకటి ఎతుకుతున్నారు. ఇలా ఏదన్నా చెప్తే వెంటనే తీసుకొని ఆన్లైన్లో తెప్పించేస్తున్నారు. మరి నేను కూడా అదే కదా బాధితురాల్ని, వెంటనే అది చూసేసి తెప్పించాను నేను. తెప్పించేసి దీన్ని అరౌండ్ ఎంతో డబ్బులు కూడా ఎక్కువ ఇది చేస్తారు. అసలు ఒక్క రోజు చేసేసరికి అసలు అవి రాగానే తెల్లగా రాగానే అబ్బా సూపర్ అనుకున్నాను. ఒక్క గంటలో చూస్తే అవి నల్లగా అయిపోయి అవి వదిలించడానికి నాకు ఎన్ని రోజులు పట్టిందో. ఎందుకంటే ఇలాంటివన్నీ నువ్వు ప్రమోషన్స్ చేస్తారు, ఎదుటి వాళ్ళ డబ్బులు పోవడం తప్ప మీకు డబ్బులు వస్తాయి కానీ ఎదుటి వాళ్ళు నష్టపెడుతున్నారు కదా. అలాంటివి నష్టపెట్టకుండా చూడండి, కొంచెం ప్రమోషన్స్ చేస్తే జెన్యున్గా చేయండి, వాటి వల్ల ఉపయోగమో కాదో చెయ్యండి. నేనైతే ఇది చెప్దాం అనుకుంటున్నాను. ఇంకొకటి కూడా చెప్తున్నాను, పేస్ట్ పెట్టి తోమితే ఇంత తెల్లగా అయిపోతాయి కదా. నిజంగా నేను ఎప్పుడు ఆలోచిస్తాను, పేస్ట్కి ఇంత స్ట్రెయిన్స్, ఇంత అన్ని జిడ్డు అన్ని పోతాయి, మరకలు అన్ని పోయి తెల్లగా అయిపోతాయి సిల్వర్. మరి మన పళ్ళ మీద కొన్ని సంవత్సరాలుగా తోముతున్నాం, అందుకే పళ్ళ ఇప్పుడు ఎవరికి చూసినా నూటికి తొంభై మందికి పళ్ళ ప్రాబ్లమ్సే ఉంటున్నాయి. రీజన్ అవే.
సో కాబట్టి మనం జ ఇంట్లో చేసుకున్న పౌడర్ లాంటివి ఏదో ఇదివరకు కచ్చికలు ఇవి వాడేవారు, అట్లాంటి వాటిని ఉపయోగించండి. నాకు తెలిసినంత వరకు నేను ఇది జెన్యున్గానే చెప్తున్నాను, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ని బట్టే నేను అన్నీ చెప్పుకొని వస్తాను, మనమేమి ఇదేం కాదు కదా. సో ఇలాంటివన్నీ వాడినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఫేస్ క్రీముల గురించి తెగ చెప్పేస్తూ ఉంటారు. ఒక్కొక్క వీడియోలో చూడండి, చాలా ఫేమస్ అమ్మాయి పెడుతుంది, చాలా బాగుంటుంది, చాలా హైఫై పీపుల్ కూడాను. నేను వెళ్ళి లక్ష పెట్టి ఇది కొనుక్కున్నా, ఐదు లక్షలు పెట్టి ఇది కొనుక్కున్నా, ఇన్ని ఫారిన్ ట్రిప్పులు తిరిగిన ఇలా అన్నీ చెప్తా ఉంటారు. ఓకే, వాళ్ళు బాగా ఎక్స్పెన్సివ్ డబ్బులు ఉన్న వాళ్ళు కాబట్టి అవన్నీ చేస్తారు, నో ప్రాబ్లం. అవన్నీ వాళ్ళ పర్సనల్. వాళ్ళు ఏదైనా అంతవరకు చూడండి. వాళ్ళు ఏదైనా ఫారిన్ వెళ్తే చక్కగా అక్కడ సేనరీస్ పెడతారు, అవి చూడండి, ఎంజాయ్ చేయండి. అంతవరకు ఒక ఫేస్ క్రీమ్ పెడుతుంది, లేకపోతే ఒక బాడీ లోషన్స్ ఏవో పెడుతుంది, రోజు పెడుతుంది. నిజంగా పెట్టిన లోషన్ ఇంకొకసారి పెట్టదు, చూసుకోండి మీరు. నిజంగా అవన్నీ వాడితే మనుషులు, ఆ అమ్మాయి వాడుద్దా అండి? వాడదు కదా. వాడితే అసలు ఆ ఫేస్ అలా ఉంటుందా? చూసుకోండి మీరు. ఇన్ని వాడు, నేను ఇది వాడాను, నేను ఇలా తెల్లగా అయిపోయాను, నేను ఇలా ఫెయిర్గా ఉన్నాను, నాకు ఇది అని చెప్పడం అనేది మరి వాళ్ళు ఇదంతా తెలిసి చేస్తారో తెలియక చేస్తారో తెలియదు. అది చూసేసి మీరు అందరూ, మీరే కాదు నేను కూడా అలాంటి బాధితురాలనే చాలాను, చూసేసి చేసేసుకుంటాము, అన్నీ చేస్తాము. ఇంకోటి ఆయుర్వేద మూలికలని అవన్నీ ఇవన్నీ ఎన్ని ట్రై చేశాను, నేను ఎంత సఫర్ అయ్యానో నాకే తెలుసు అవన్నీ నేను. సో అలాంటి వాటి జోలికి పోకండి. మీకు ఏదైతే పెద్దలు పూర్వం నుంచి చెప్తున్నారో అవి పాటించండి, మీరు ఆరోగ్యంగా ఉంటారు, చక్కగా హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఇలాంటివన్నీ ఇప్పుడు మనం ఇవి తోమడానికి చింతపండు అవి వాడేవాళ్ళం, ఇత్తడివి. మంచిగా తోమండి, తెల్లగా ఉంటాయి. చింతపండు వేసి తోమాక నల్లగా అవుతాయి ఖచ్చితంగా, కానీ దానిపైన ఇసుకో సన్నని ఎర్రని మట్ట వేసి తోమండి. ఇదివరకు మా చిన్నప్పుడు మేము బిందెలు తోమేవాళ్ళం, మళ్ళీ వారం దాకా అలాగే ఉండేవి తెల్లగా. అలా తోమండి, అలా చెయ్యండి, కొంచెం శ్రమ పెట్టండి, మన వస్తువులు పాడవు. అంతేగాని ఆర్టిఫిషియల్ అన్నీ తీసుకొచ్చేసి వాళ్ళు ఏదో ప్రమోట్ చేసేస్తున్నారు కదా అని చెప్పేసి చేసేయకండి. వాళ్ళు ఏమంటే ఒక్కొక్కరు ఉంటారు, ఒక వీడియో ఉంటారు, ఒకరు ఉంటారు, వాళ్ళు తోముకునే అంట్లు, వాళ్ళు కట్టుకునే బట్టలు, మనకెందుకండి అవన్నీను. వాళ్ళు అంట్లు తోముకుంటే అసలు ఆ సింక్ అయి చూస్తేనైతే అసలు నాకైతే వాంతి వస్తూ ఉంటుంది. అంత ఉంటే అది కూడా మీరు అంత ఇంట్రెస్ట్గా చూస్తారు. వాళ్ళు నెలకు వచ్చేసరికి ముప్పై వేలు బంగారానికి కట్టుకుంటున్నారు. మా ఒక ఒక వీడియోలో చెప్పారు, మాకు అసలు ఏం కొనుక్కోవడానికి కూడా ఉండేది కాదు, మా డబ్బులు కటాకటిగా ఉండేవి అని. అలాంటిది ఈ రోజున ముప్పై వేలు కడుతున్నారు గోల్డ్కి, మళ్ళీ అది కూడా ప్రమోషనే. ఎందుకు ఇవన్నీ మీరు అట్రాక్ట్ అవ్వకండి, చూడండి, మీకు ఎంటర్టైన్మెంట్ కోసం చూడండి అన్నీ, కానీ వాటికి అట్రాక్ట్ అయ్యి వాటి జోలికి వెళ్ళకండి, ఏ వస్తువుల జోలికి వెళ్ళకండి. ఇంకా జెన్యున్గా మీరు స్టీల్ పాత్రలు వాడమని కొంతమంది చేస్తున్నారు, వాళ్ళు ఇవి కూడా ప్రమోషన్స్ వాళ్ళు పంపిస్తున్నారు కంపెనీ వాళ్ళు, అవి మాత్రం బాగా వాడచ్చండి. ఎందుకంటే నాకేం ప్రమోషన్ లేదు, నాకు ఎవరు ఏం పంపలేదు, నేను కొనుక్కున్నాను, ఇప్పుడు కాదు టూ ఇయర్స్ నుంచే నేను వాటిని, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అల్యూమినియం ఇట్లాంటివి అంటే ఇష్టం ఉండదు, ఇత్తడి వాడడానికి వాటిని మనం తోమి మెయింటైన్ చేయలేము.
రాగి బిందె వాటర్ కోసం కొనుక్కొని దాన్ని తోమలేక పెట్టలేక పైన పెట్టేసుకున్నాను, చేయలేక. ఎందుకంటే అవన్నీ రెగ్యులర్ వేలో మనకు అవన్నీ వర్కౌట్ అవ్వవండి. మనం ఏదో వాళ్ళని చూసేసి మోజుపడిపోయి తెచ్చేసుకుంటాం కానీ అవేం రెగ్యులర్గా వర్కౌట్ అవ్వ, అన్నీ మళ్ళీ మూలన పెడతాం కొద్ది రోజులు పోయిన తర్వాత. ఇలాంటి వాటికన్నాను నేను ఆ స్టీల్వి చక్కగా ట్రిపుల్ I నేను కుక్కర్లు కానీ అవన్నీ కూడా వచ్చిన తర్వాత అమ్మయ్య అనుకున్నాను. నేను నన్ను ఎప్పటి నుంచో నా పెళ్ళైన కాడి నుంచి స్టీల్ వాటి కోసం సెర్చ్ చేసేదాన్ని, వండడానికి ట్రై చేసేదాన్ని, కానీ స్టీల్ కొని వాటిలో మాడిపోయేవి. నాకు అది అంత వర్కౌట్ అవ్వక తప్పక నేను ఇంకా అల్యూమినియం వాడాల్సి ఉన్న పరిస్థితులు వచ్చేవి. కానీ స్టీలు ఎప్పుడైతే రావడం మొదలైనయో ట్రిపుల్ అయ్యి నేను మొత్తం సెట్ సెట్ మా పాపకు కొన్న సెట్టు మా పాపకు కొన్నాను, మా బాబుకు కొన్నాను, నేను కొనుక్కున్నాను. అవి మాత్రం చక్కగా వాడండి, హెల్తీగా ఉంటారు. అట్లాంటి వాటిలో మట్టి కుండలు ఇవి కూడాను బాగుంటాయేమో, హెల్తీగా ఉంటాయేమో కానీ వాటిని మెయింటైన్ చేయలేము. స్టీల్ అనుకోండి మాడట్లేదు. ట్రిపుల్ I నేను ఫ్రైలు చేస్తాను, కర్రీస్ చేస్తాను, బిర్యానీలు, ఎవ్రీథింగ్, చేపల పులుసులు అన్నీ పెడతాను, ఏది మాడట్లేదు. సైజులు వారీ కొనుక్కున్నాను, కాకపోతే అవి కొంచెం ఎక్స్పెన్సివ్, కాస్ట్లీగానే ఉంటాయండి. అవి ఈసారి నేను ఎప్పుడన్నా చూపిస్తాను ఆ వెజల్స్ అన్నీ కూడాను. అలాంటి ఒక్కొక్కటి డబ్బులు ఉన్నప్పుడల్లా ఒకటి కొనుక్కోండి. ఇట్లాంటి పనికి వాళ్ళ వాటి కోసం డబ్బులు తగలేకండి. మీరు కష్టపడితేనే ప్రతి రూపాయి వస్తుంది. వాటిని వాడక వాటి వల్ల పాడైపోయి పక్కన పడేసుకుంటాం మనం. మీకు ఏది జెన్యునో అదే చెయ్యండి, మీకు ఏది అవసరమో అదే చేయండి. అన్నెసరీగా డబ్బులు ఖర్చు పెట్టకండి. ఎవరో మాటలు విని ఆ ఫేస్ క్రీమ్లు ఈ ఫేస్ క్రీమ్లు ఇవన్నీ వాడకండి. దయచేసి మీరు ఏం చేత మీరు ఏమి మొదటి నుంచి మీ ఇంట్లో ఏది అలవాటు ఉందో అదే వాడండి, మీకు అదే బాగుంటుంది. ఇవన్నీ ప్రమోషన్స్ కోసం వాళ్ళ డబ్బుల కోసం చేస్తారు. చూడండి, ఎంటర్టైన్మెంట్ వారకే చూడండి. మీరు అంటున్నారు ఇప్పుడు బెట్టింగ్ యాప్ల మీద చాలా యుద్ధం చేస్తున్నారు. బెట్టింగ్ యాప్లే కాదండి, ఇలాంటి లేడీస్ ఇంట్లో మిడిల్ క్లాస్ లేడీస్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి వాటి వల్ల. ఆ డబ్బులన్నీ అయిపోయి చేతుల్లో ఉన్న డబ్బులు ఉన్నాయంటే ఎవరో ఒక ప్రమోషన్ ఇస్తారు, వెళ్ళిపోతారు. ఒక మీషోలోనో ఒక అమెజాన్లోనో ఎక్కడెక్కడ ఆర్డర్ పెట్టేస్తే తెప్పించేసుకుంటున్నారు. అది ఉపయోగమో కాదు, ఉపయోగమో తెలీదు, ఉపయోగం లేదో కూడా తెలీదు. ఎందుకంటే నేను కూడా ఆ బాధితురాలిని. ఇవన్నీ నేను తెలుసుకునేసరికి నా డబ్బులు చాలా పోయినాయి. అందుకే అంటున్నాను, ఏది పడితే అది కొనేయకండి, ఏది పడితే అది చేయకండి. ఆ డబ్బులు ఉంటే సేవింగ్స్లో పెట్టుకోండి, రేపొద్దున మీ ఫ్యూచర్కి ఉపయోగపడతాయి. ఫుడ్ విషయం కూడా అంతే కదండి, ఫుడ్ కూడా అంతే కదా. అట్రాక్ట్ చేసిన ప్రతి ఫుడ్ మనం తింటున్నాము, లేనిపోని రోగాలు తెచ్చుకుంటున్నాము, హాస్పిటల్కి లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నాము. వీటన్నిటికన్నాను ఇంట్లో వండుకున్న హ్యాపీగా తినండి, ఎప్పుడన్నా బయట తినండి, తప్పులేదు, బట్ జాగ్రత్తగా తినండి. అట్లా అనేసి ఇంట్లో ఉప్పులు నూనెలు కారాలు లేకుండా వండుకునే ఫుడ్ తినాల్సిన అవసరం లేదు. మన పూర్వం నుంచి మన బాడీకి ఏదైతే అలవాటైందో ఆ ఫుడ్ని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి, దానివల్ల మీకు ఎటువంటి నష్టం లేదు. కొంచెం కారాలు ఉప్పులు తగ్గించుకోండి, నూనె తగ్గించుకోండి. ఇది ఇది ఒక్కటి పాటిస్తే మీరు హెల్తీగా ఉంటారు, అందరూ హెల్తీగా ఉంటారండి. ఈరోజు చాలా లెంతీగా పెట్టినట్టున్నాను వీడియో. నాకు ఎందుకో చెప్పాలనిపించి ఇవన్నీ చూస్తున్నాను నేను, చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇంకో టాపిక్ తోటి నేను మాట్లాడతాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.